asthma, దగ్గు, ఆయాసం, ఉబ్బసం, పిల్లికూతల వంటి సమస్యలతో బాధపడుతున్నారా? ఎన్ని మందులు వాడినా ఉపశమనం లభించుటలేదా? దీనికి కారణం మీరు మందులు వాడే పద్ధతి సరైనది కాకపోవచ్చు. asthma ట్రీట్మెంట్లో ఇన్హేలర్స్కి చాలా ప్రాముఖ్యమైన స్థానం ఉంటుంది. మరి ఈ ఇన్హేలర్స్ వాడుతున్నప్పుడు lungs లో అంటే ఊపిరితిత్తుల్లో జరిగే మార్పులని చూడండి. ఇన్హేలర్స్ని సరైన పద్ధతిలో వాడినప్పుడు మాత్రమే మందు ఊపిరితిత్తుల్లోని చివరి భాగం వరకు వెళ్ళి మంచి ఉపశమనం లభిస్తుంది. కాబట్టి
డాక్టర్స్ యొక్క పర్యవేక్షణలో, డాక్టర్స్ యొక్క సలహా మేరకు సరైన పద్ధతిలో inhaler వాడితే మీ యొక్క asthma నుంచి మీరు చాలా చక్కటి విడుదలని పొందగలుగుతారు. asthma మందుల మీద అవగాహన లేకుండా, ఇన్హేలర్స్ వాడే పద్ధతి మీద సరైన అవగాహన లేకుండా చాలా మంది ప్రాణం మీదకి తెచ్చుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఇన్హేలర్స్ని మనం సరైన పద్ధతిలో వాడినప్పుడు asthma విపరీతం కాకుండా, సమస్య పెద్దది కాకుండా చాలా వరకు కాపాడుతూ ఉంటాయి. సో inhaler వాడే పద్ధతి సక్రమంగా ఉండాలి. మరి ఈరోజు వీడియోలో ఇన్హేలర్ని సరైన పద్ధతిలో ఎలా వాడాలో చూద్దాం. చాలా వరకు అందరూ తప్పు చేస్తూ ఉంటారు, తీసిన వెంటనే షేక్ చేయరు. సో ఫస్ట్ థింగ్ వచ్చి తీసుకున్న వెంటనే స్ట్రైట్గా పెట్టుకొని మినిమం టెన్ టైమ్స్ అనేది షేక్ చేయాలి. గట్టిగా షేక్ చేయాలి, ఊరికే ఇలా ఇలా చేయడం కాదు, ఇలా చేయడం ఇలా చేయడం కాదు. స్ట్రైట్గా పెట్టుకొని ఫోర్స్తో ఒక టెన్ టైమ్స్ అయినా దీనిని మనము షేక్ చేయాలి. ఒకవేళ ఈ ఇన్హేలర్ని మీరు చాలా రోజులుగా వాడటం లేదు, ఒక వారం అలా మనం వాడలేదు, లేదా కొత్తది కొన్నారు అన్నప్పుడు మాత్రము ఒక రెండు నుంచి మూడు సార్లు బయటికి దీనిని వదిలేయడం చాలా మంచిది. దాని తర్వాత ముఖ్యంగా చేయాల్సింది ఏంటంటే, షేక్ చేసాం కదా, ఆ తర్వాత ఈ మూతను తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత మన దగ్గర ఉన్న ఇలాంటి స్పేసర్ని ప్రాపర్గా పొజిషనింగ్లో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ inhaler కోసం ఒక ఎంట్రీ ఉంటుంది, అక్కడ పెట్టేసిన తర్వాత డైరెక్ట్గా మందు దీంట్లో అయినా ప్రెస్ చేయొచ్చు, లేదా దీనిని మన నోట్లో పెట్టుకున్న తర్వాత అయినా కూడా ప్రెస్ చేయొచ్చు. సో దీన్ని వాడేటప్పుడు ఏం చేయాలంటే కరెక్ట్గా పళ్ళు ప్లస్ పెదవులతో గట్టిగా దీనిని పట్టుకోవాలి. గట్టిగా పట్టుకున్న తర్వాత దీనిని ప్రెస్ చేయొచ్చు, లేదా ముందే ప్రెస్ చేసేసి ఉంటే శ్వాస తీసుకోవాలన్నమాట. ఇది నోట్లో పెట్టుకోకముందే కొంచెం శ్వాసని మనము బయటికి lungs లో ఉన్న ఎయిర్ని మనం ఎంప్టీ చేయాలి కాబట్టి గాలి బయటికి వదిలేయాలి. దాని తర్వాత గట్టిగా గాలి తీసుకోవాలి, తీసుకొని వదిలేయాలన్నమాట. అలా గట్టిగా గాలి తీసుకొని వదిలేయటం అనేది ఒక ఫైవ్ టు సిక్స్ టైమ్స్ చేస్తే సరిపోతుంది. ఒకవేళ మీకు ఇంకొక పఫ్ అవసరమైనప్పుడు one to two minutes gap ఇచ్చేసి తిరగా మొత్తం ప్రొసీజర్ని కరెక్ట్గా ఫాలో అవ్వాలి. సో ఒకసారి చేసి చూపిస్తాను చూడండి. సో స్టెప్ బై స్టెప్ నేను చేస్తూ ఉంటాను, మీరు గమనించాలి. తుడిచేయాలి, మూతలు పెట్టేసుకోవాలన్నమాట. వీటిని తుడిచి మూతలు పెట్టుకోవాలి.
చివరగా మంచినీటితో నోటిని పుక్కిలించి ఊసేయాలి. అప్పుడు మందు నోట్లో నిలిచే అవకాశం ఉండదు.
సో ఫస్ట్ థింగ్ వచ్చేసి షేక్ చేయాలి, అని గాలి బయటకు వదలాలి, దీంట్లో పెట్టి ప్రెస్ చేయాలి, నోటి దగ్గర పెట్టుకొని గట్టిగా పట్టుకోవాలి, గట్టిగా శ్వాస తీసుకొని మళ్ళీ బయటకు వదలాలి. అలా ఫైవ్ సిక్స్ టైమ్స్ మనం అయితే తప్పకుండా చేయాలి. పిల్లలైనా పెద్దలైనా ఈ స్పేసర్ని వాడటం చాలా మంచిది. ఎందుకంటే సాధారణంగా ఇది మనం ప్రెస్ చేసినప్పుడు మనం బ్రేక్ తీసుకునే ఆ కోఆర్డినేషన్ అనేది చిన్నవారిలోనే కాదు పెద్దవారిలో కూడా చాలా కష్టం అన్నమాట. ఎందుకంటే ఎప్పుడైతే ఇలా ప్రెస్ చేస్తామో అప్పుడే పెద్ద శ్వాస తీసుకోవాలంటే చాలా వరకు ఆ కోఆర్డినేషన్ కుదరక మందంతా నోట్లోనే ఉండిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి పెద్దవారైనా కూడా ఇలాంటి స్పేసర్ని వితౌట్ వాల్వ్ యూస్ చేసినా కూడా సరిపోతుంది. సో పిల్లలు మూడు సంవత్సరాల పైబడిన వారైతే తప్పకుండా విత్ స్పేసర్ ఇలాంటి దాంతో వాడాలి. లేదంటే మనకి ముందర మాస్క్ అటాచ్మెంట్ వస్తుంది. రెండు మూడు సంవత్సరాల లోపల పిల్లలైతే ఆ మాస్క్ అటాచ్మెంట్తో వాడచ్చు. ఆ మాస్క్ అటాచ్మెంట్ ఉన్న దాని గురించి మరొక వీడియోలో మాట్లాడుకుందాం. సో ఇది వాడుతున్నప్పుడు చేసే మిస్టేక్స్ ఏంటంటే అలా ఫాస్ట్గా దీన్ని పెట్టుకున్నప్పుడు అలా ఫాస్ట్ ఫాస్ట్గా చేయకూడదు, లేదా అసలు ఎఫర్టే లేకుండా ఊరికే అట్లా పెట్టుకొని కూడా ఉండకూడదు. దాని తర్వాత ఫస్ట్ మనం ఎంప్టీ చేసుకోవాలన్నాం కదా, అది చేసుకోకుండా ఉండటం, దీన్ని షేక్ చేయకుండా ఉండటం, చాలా రోజులు వాడిన తర్వాత బయటికి వదలకుండా ఉండటం, అలాంటి తప్పులు మనం చేస్తూ ఉంటాము. సో ఇంతగా మెడ ఎత్తాల్సిన అవసరం కానీ ఏమీ లేదు, స్ట్రైట్గా ఉంటే సరిపోతుంది. లేదంటే కొంచెం మెడ ఎత్తి ఇది వాడేటప్పుడు పొజిషనింగ్ ఉంటే కూడా సరిపోతుంది. తర్వాత స్ట్రైట్గా ఉండాలన్నమాట. కూర్చున్నా పర్లేదు, నిల్చుకున్నా పర్లేదు, స్ట్రైట్గా అయితే ఉంది. దాని తర్వాత ఇన్హేలర్స్ వాడుతున్నప్పుడు మనం ఏం చేయాలంటే ఇలా ఉంటుంది, దీని మీద ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, తప్పకుండా చెక్ చేసుకోవాలి. ఇక్కడ గ్రీన్ అండ్ రెడ్గా ఇండికేటర్స్ ఉంటాయి అన్నమాట. గ్రీన్లో ఉన్నప్పుడు వరకు మనం వాడాలి, రెడ్కి దగ్గరగా వస్తున్నప్పుడు మనము వాడటానికి వీలు లేదు. కాబట్టి తప్పకుండా జ్ఞాపకం పెట్టుకోవాలి. మీరు ఒకవేళ తక్కువగా వాడుతున్నట్టంటే ఎక్స్పైరీ డేట్ చూసుకోకుండా వాడటం వలన దాని ప్రభావం పెద్దగా ఉండదు. పద్ధతి సరిగ్గా మనం వాడకపోయామనుకోండి, దాని వలన ట్రీట్మెంట్ మన శరీరానికి సరిగ్గా అందకపోవడం వలన ఫ్రీక్వెంట్గా ఎగ్జాజర్బేషన్స్ అంటాం. అంటే చాలా ఎక్కువగా శ్వాస ఇబ్బంది రావటం, ఎక్కువగా పిల్లి కూతలు రావడం, పడుకోలేని పరిస్థితుల్లో లేవడం, ఆక్సిజన్ పెట్టుకోవడం, ఇంకా Nebuliser ఇతరితర మందులు తీసుకునే పరిస్థితికి వెళ్ళిపోతాం. కాబట్టి inhaler వాడే పద్ధతి చాలా ప్రాపర్గా ఉండాలి. సో ఈ టెక్నిక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మీకు ఇంకేదైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. మరొక వీడియోలో ఇవి మందులు, ఈ mdi అంటాం, మల్టీడోస్ inhalers ఎన్ని రకాలు ఉంటాయి, అంటే తరచుగా ఏ మందు వాడాలి, అప్పుడప్పుడు ఏ మందు వాడాలి, ఇలాంటి వివరాలన్నీ కూడా మరొక వీడియోలో మాట్లాడుకుందాం. సో మీకు ఇంకేదైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. మరొక వీడియోలో ఇలాంటి ఇన్హేలర్స్ ఎన్ని రకాలు ఉన్నాయి, వాటిని వాడే డివైజెస్ ఎన్ని రకాలు ఉన్నాయి, మందులు ఎన్ని ఉన్నాయి, ఏది ఎలా వాడాలో అని మాట్లాడుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో అవసరమైన వారికి తప్పకుండా ఫార్వర్డ్ చేయండి. Thank you.